బైబిల్ పఠనం చదవగలుగుటకు వీలు కలగజేయండి. కొన్ని విషయాలు మాట్లాడి బయట ప్రపంచానికి యూట్యూబ్ ద్వారా కొన్నైనా మాటలు పంపి కొందరినైనా నీ వాక్యం చేత బ్రతికించే శక్తి దయచేయమని, పరిశుద్ధాత్మ సంచారం మా మధ్య ఉంచి స్తుతి మహిమ ఘనత ప్రభావం నీవే పొందమని మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామం హెచ్చిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి పొందుకొని కూడికను ప్రారంభిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఆది కాండము 6వ అధ్యాయము, ఆది కాండము 7వ అధ్యాయం చూసినప్పుడు నోవహు అనే భక్తుడు తన కుటుంబ విషయము శ్రద్ధ కలిగిన వాడుగా, ప్రభు యొక్క మార్గంలో నడిపించిన వాడుగా కనబడుతూ ఉన్నాడు. ఆది కాండం 7వ అధ్యాయం చదువుతాను, మొదటి వచనం. యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ప్రస్తుత దినాలలో కుటుంబ రక్షణ విషయము ఎంతగానో నిర్లక్ష్యం జరుగుతూ ఉన్నది. ప్రతి కుటుంబంలో కూడా ఈ విషయము నోవహు లాంటి యొక్క తీర్మానము సరి అయినదిగా లేదు. యెహోషువ భక్తుడు కూడా 24వ అధ్యాయము 15వ వచనం, నేడు మీరు కోరుకొనుడి, మీరు ఎవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదమనెను. యెహోషువ భక్తుడు కూడా దేవుని పరిచర్య చేసినప్పటికీ తన కుటుంబ విషయము శ్రద్ధ కలిగిన వాడుగా ఉన్నాడు. అలాగుననే మనం ఇంకా చూసినప్పుడు యోబు గ్రంథంలో మొదటి అధ్యాయం చూసినప్పుడు యోబు విషయంలో దేవుడు మెచ్చుకున్నది ఏమిటి అని అంటే ఆయన యొక్క యథార్థమైన జీవితాన్ని ఒప్పుకున్నాడు. అంతేకాదు, యోబు గ్రంథము మొదటి అధ్యాయం 4వ వచనం చూస్తే, అతని కుమారులందరూ వంతుల చొప్పున అనుదినము ఒకరినొకరు తమ తమ ఇండ్లలో విందు చేయనై కూడినప్పుడు తమ ముగ్గురు అక్క చెల్లెండ్రు తమతో కలిసి అన్నపానములు పుచ్చుకొనవలెనని వారిని పిలిపించుచూ వచ్చిరి. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపం చేసి తమ హృదయంలో దేవుని దూషించురేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలి అర్పించుచూ వచ్చెను. ఏబు నిత్యము అలాగు చేయుచుండెను. మనం ఇప్పుడు మూడు కుటుంబాలు చూసాం. యెహోషువ, నోవహు, ఏబు. ఈ ముగ్గురు భక్తులు తమ కుటుంబముల విషయమై శ్రద్ధ కలిగిన వారుగా ఉంటూ దేవుణ్ణి మహిమపరిచారు. వారి నీతిగల జీవితాన్ని బట్టి లోకములో ప్రకటింపబడుతూ ఉన్నారు. ఇంకా కొంచెం మనం ముందుకు వెళ్ళినట్లయితే అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము, కొర్నేలి అనే భక్తుడున్నాడు. ఇతడు గొప్ప అధికారి. అయితే చదువుతాను, గమనించండి. 10వ అధ్యాయం అపోస్తుల కార్యములు 2వ వచనం. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహు ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ఇంటి వారందరితో కూడా. ప్రస్తుత దినాలలో కుటుంబ విషయాలు వదిలిపెట్టి పక్కవారి విషయాలు సమయము వేస్ట్ అయిపోయే రీతిగా ఎండిపోయిన గడ్డిలాగా బండ మీద పడిన ఇత్తనాలు పొద్దున్నే పచ్చగుండి ఎండవేడిమికి మాడిపోయినట్లుగా చాలామంది కనబడుతున్నారు. ఇతరుల విషయం ఎంతైనా ఆలోచిస్తారు, ఎంతైనా మాట్లాడతారు, కానీ తన కుటుంబము దగ్గరకు వచ్చేటప్పటికి నిష్ప్రయోజకులుగాను, ప్రయోజనం లేని వారుగాను, ఫలభరితము లేని వారుగాను, మాదిరిగా లేని వారుగాను కనబడుతూ ఉన్నారు. ముందు నీ కుటుంబం విషయం, నా కుటుంబ విషయం శ్రద్ధ తీసుకోమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. మరి కొర్నేలు అనే భక్తుడు ఇంటి వారందరితో కూడా భయభక్తులు కలిగిన వాడుగా ఉన్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఇక తిమోతి పత్రికలో కనుక చూస్తే, మొదటి తిమోతి 5వ అధ్యాయము 8వ వచనం చూస్తే ఎవడైనను అనే మాట కనబడుతూ ఉన్నది. మొదటి తిమోతి 5:8 చూడండి, చదువుతాను. 5:8.
ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగం చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును. కనుక ప్రియులారా, నువ్వు రక్షింపబడి ఉంటే, అమ్మ నువ్వు రక్షింపబడి ఉంటే నీ కుటుంబ రక్షణ కొరకు నువ్వు ప్రయాసపడతావు. కుటుంబము దేవుడిచ్చినది, కుటుంబము విలువైనది. కుటుంబం ఉన్నవాడు యోగ్యుడు. కుటుంబం ఎవరైతే కలిగి ఉంటారో వారు ప్రయోజకులు. దేవుని దృష్టిలో అటు కుటుంబము ఎన్నికైనదిగా ఉంటుంది. కుటుంబాన్ని మనం సంపాదించుకోలేదు. భార్యాభర్తలను దేవుడే ఏర్పాటు చేశాడు. గర్భఫలాన్ని ఆయన ఇచ్చాడు వారికి. గర్భఫలమును బట్టి భార్యాభర్తలను బట్టి కుటుంబము అనబడుతుంది. కంచు మోగునట్లు, చెరువులో కప్పలు మొత్తుకున్నట్లు కుటుంబాన్ని గాలి కొదిపడిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు. టౌన్లో కానివ్వండి, పల్లెటూరులో కానివ్వండి, కుటుంబము అంటే అంత శ్రద్ధ. బైబిల్ గ్రంథము కుటుంబమును గూర్చి నిర్లక్ష్యంగా ఉండమని ఎక్కడ చెప్పలేదు. వారు సరిగా లేరు, వారిని వదిలిపెట్టమని బైబిల్ గ్రంథం ఎక్కడ చెప్పలేదు. నీ కుటుంబమును గూర్చి నువ్వు శ్రద్ధ కలిగి ఉండకపోతే పక్క వారికి ఏం పట్టింటుంది నీ కుటుంబమును గూర్చి శ్రద్ధ తీసుకోవడానికి? నీ కుటుంబమును గూర్చి నీకే శ్రద్ధ లేనప్పుడు పక్క వారికి ఏం పట్టింటుంది? ఇక అపోస్తుల కార్యం 16వ అధ్యాయం చూస్తే ఆ చెరసాల నాయకుడు అర్ధరాత్రి వేళ కేక వేసి అడుగుతాడు కదా, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేం చేయాలి? అప్పుడు పౌలు సీల చెప్పారు కదా, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షింపబడుదురు. 128వ కీర్తనల కుటుంబమును గురించి, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె నీ పిల్లలుందురు అని. 127వ కీర్తనలో చూస్తే గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమని. నీ కుటుంబ విషయము నువ్వు శ్రద్ధ కలిగి ఉండకపోయినట్లయితే నీ రక్షణ అనుభవం సరి అయినది కాదు, నా రక్షణ అనుభవం కూడా సరి అయినది కాదు.
చాలామంది కుటుంబాలను విడిచి పక్క కుటుంబాలను గురించి గంటలు గంటలు మాట్లాడతారు, తీసేసి తీసేసి మాట్లాడతారు. అది ఎన్నటికీ సరికాదు. నీ కుటుంబమును గురించి నువ్వు మాట్లాడు, అది ప్రభువుకి ఇష్టమైన పనే, అది న్యాయ సమ్మతమైన పనే. కుటుంబమునకు దేవుడు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చాడు. ఆ కుటుంబము నుంచే వంశాభివృద్ధి, కుటుంబము నుంచే సంఘము వృద్ధి చేసేది కూడా, కుటుంబము నుంచే సంఘములో విశ్వాసులు కనబడేది కూడా. కనుక ఈ రాత్రికాల సమయంలో నోవహును గురించి విన్నాం, అలాగుననే యోబును గురించి విన్నాం, అలాగుననే యెహోషువను గురించి విన్నాం, అలాగుననే కొర్నేలును గురించి విన్నాం, అలాగుననే చెరసాల నాయకుని గురించి కూడా విన్నాం. నీ కుటుంబ విషయమును శ్రద్ధ కలిగి ఉండకపోతే విశ్వాస త్యాగము చేసిన వారైనను అవిశ్వాసి కన్నా చెడ్డవారు. మొదటి తిమోతి 5:8. ఎవడైనను
స్వకీయులను విశేషముగా
నిదానం, స్వకీయులను అనగా సొంత వారిని
ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని
సంరక్షింపకపోయిన ఎడల
రక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగము చేసిన
వాడైనను
వాడైనను అవిశ్వాసి కన్నా చెడ్డ.
చెడ్డవాడు. చూడండి ఎంత భారం కలిగిన మాట. అమ్మ, నువ్వు ఎవరిని గురించి మాట్లాడద్దు, ముందు నీ కుటుంబం సంగతి ఎత్తి పట్టుకో దేవుని సన్నిధిలో. అది ప్రభుకి ఇష్టమైనదే, నీకు తృప్తికరమైనదే, నీకు సమాధానకరమైనది అది. నేను ఒక్కతే వస్తాను, నేను ఒక్కతే పోతాను, లేక పురుషులు కూడా నేను ఒక్కడే వస్తాను, నేను ఒక్కడే పోతాను, ఇది ఎన్నటికీ ధర్మము కాదు. ఇది ఎన్నటెన్నటికీ ధర్మము కాదు. పిల్లలతో మాట్లాడమంటుంది వాక్యం. మనం ఏం నేర్చుకున్నామో ఏం విన్నామో పిల్లలకు నేర్పమని. చూడు, ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయము, ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయము 9-10 వచనం చూడు.
నీవు జాగ్రత్త పడుము,
నీవు జాగ్రత్త పడుము.
నీవు కన్నులారా చూచిన వాటిని
తల్లిదండ్రులకు చెప్తున్నాడు,
మరువకయుండునట్లు
నువ్వేం చూసినావో, దేవుడు నీకేం మేలు చేసినాడో వాటన్నిటిని నువ్వు మర్చిపోకుండా ఉండునట్లు,
అవి నీ జీవిత కాలమంతయు
అవి నీవు బ్రతికినంత వరకు
నీ హృదయంలో నుండి తొలగిపోకుండునట్లు
నీ మనస్సులో నుంచి బయటికి పోకుండా ఉండునట్లు
నీ మనసును బహు కాపాడుకొనుము.
నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకునుము, నీ హృదయమును.
నీ కుమారులకును నీ
నీ కుమారులకును, నీ కుమారులకును,
కుమారుల కుమారులకును
నీ కుమారులకును, నీ కుమారుల కుమారులకును
వాటిని నేర్పి,
నువ్వు ఏదైతే విన్నావో, ఏదైతే చూశావో, దేవుని దగ్గర ఏం నేర్చుకున్నావో వాటిని నేర్పి,
నీవు హోరేబులో నీ దేవుడైన యెహోవా సన్నిధిని నిలిచియుండునట్లుగా యెహోవా నా యొద్దకు ప్రజలను కూర్చుము.
ఇంకా
వారు ఆ దేశము మీద బ్రతుకు దినములన్నీ నాకు భయపడ నేర్చుకొని తమ పిల్లలకు నేర్పునట్లు.
ఇంకా మనము దేవుని కార్యములను చూస్తే, దేవుని కార్యములను మనం గ్రహిస్తే తప్పకుండా పిల్లలకు చెప్తాము, పలానా సమయంలో దేవుడు నాకు ఇలాగ చేశాడు, పలానా సమయంలో దేవుడు నాకు ఇలాగ చేశాడు అని. నేను నిన్న రాత్రి 11 గంటలప్పుడు రౌండ్ టేబుల్ సమావేశంలో సినిమా యాక్టరు డబ్బింగ్ జానకితో మాట్లాడుతూ ఉన్నారు. ఆమెది వేరే కులము, భర్తది క్రిస్టియన్. ఎదుట ఉన్న ఆమె దేవుడు నీకేమేం మేలు చేసినాడో చెప్పగలవంటే ఆమె చాలా విషయాలు చెప్పింది. మరి మీ ఇంట్లో ఎవరెవరు చర్చికి పోతారంటే, నా పిల్లలు, నా బిడ్డలు, నా మనమంగలు, నా మనమరాళ్ళు, అన్నీ మేము చేసేదంతా క్రిస్టియన్ ప్రకారమే అని చెప్పింది ఆమె. నాకు నిద్ర వచ్చినా కూడా అది అయిపోయే వరకు నేను విన్నాను రాత్రి. నాకు చాలా సంతోషం అనిపించింది. ఆమె మాట్లాడుతూ ఉంటే సినిమా యాక్టర్గానే కనబడలేదు అసలు. నేను ఎక్కువ ఏది తీసుకోలేదు, ఒక హద్దులో ఉన్నాను నేను. ఆమె కూడా ప్రభువుని అంగీకరించింది. ఆ విలేకరి ఆమెను అడుగుతున్నప్పుడు, నువ్వు చర్చికి పోతావంటే తప్పక పోతాను, ప్రార్థన చేసుకుంటావంటే తప్పక చేసుకుంటాను, పిల్లలు మనమంగలు మనమరాళ్ళు అందరూ. ప్రియులారా, అసలు నీకు ఇచ్చిన రక్షణ నీ కుటుంబం కొరకే. ఎవరి సంగతో నువ్వు పట్టుకోవాలని కాదు, ముందు నీ కుటుంబం రక్షణ పొందని. కొద్దిగా మరొకసారి స్పీడ్గా చదువు, 4 నుంచి చూడన్న వచనం చూడి.
4వ అధ్యాయమే 9 నుంచి, ద్వితీయోపదేశకాండం 4:9 నుంచి.
జాగ్రత్తగా కాపాడుకొనుము. నీ కుమారులకును నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పి, నీవు హోరేబులో నీ దేవుడైన యెహోవా సన్నిధిని నిలిచి ఉండగా, యెహోవా నా యొద్దకు ప్రజలను కూర్చుము, వారు ఆ దేశము మీద బ్రతుకు దినములన్నీ నాకు భయపడ నేర్చుకొని,
నాకు భయపడ నేర్చుకొని
తమ పిల్లలకు నేర్పునట్లు.
నీవు నేర్చుకోవాలి, నీ పిల్లలకు నేర్పాలి. కుటుంబమే పునాది, తల్లిదండ్రులే పునాది. చాలామంది సంతలోన కదా కుక్కకు సంతకు పోయినట్ల బయటదంతా పట్టుకొని పొద్దు బాగొట్టుకుంటారు, ఇంటిని గాలికి వదిలిపెడతారు. అంటే నువ్వు గాలికి పుట్టినోడు అనమాట. అమ్మా నువ్వు గాలి మనిషి అన్నమాట. బట్టలు ఆరేసినవి గాలికి లేసిపోతే చూసుకుంటూ కుంటావా? దొడ్లోన పసులు పడితే ఇంటికొచ్చి చెప్పవా, కళ్ళ లేదని చూడిపోండి దొడ్లో పసులు ఎట్టి పసులు ఎట్లుండవు అని. ప్రతిదాని విషయం శ్రద్ధ కలిగి ఉన్నావు. కానీ కుమారులు కుమార్తెల విషయం నువ్వు రక్షణ నిజంగా పొంది ఉంటే, నువ్వు నిజముగా రక్షింపబడి ఉంటే, ఇది 100కి 1000 పాళ్ళు సత్యమండి, అబద్ధము కాదు ఇది. గర్భఫలం ఎవరిచ్చు బహుమానం? 127వ కీర్తన చూడు. 127వ కీర్తన ఎవరిచ్చిన బహుమానం అది? 4వ వచనం.
గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే.
ఎవరిచ్చిన బహుమానము? మరి గాలి కొదిలి పెడతావా? ఒక గంట సేపు ఉంటే అయిపోయే డబ్బుల్ని భద్రంగా దగ్గర పెట్టుకుంటావు. కానీ జీవితంలో దేవుడిచ్చిన గర్భఫలాన్ని, ఇచ్చిన సంతానమును బట్టి నీ కుటుంబం అనబడితే నువ్వు వారికి నీవు దేవుని సత్యాలు బోధించకపోతే ఎట్లా? ఇది చాలా బాధాకరమైన విషయం. నోవహు అందరికి చెప్తూ కుటుంబంను కలిగి ఉన్నాడు. యోబు అందరికి మాదిరిగా ఉంటూ కుటుంబంతో దేవుని సన్నిధిలో ఉన్నాడు. కనుక అశ్రద్ధగా ఉండొద్దండి. నీ కుటుంబ విషయం నువ్వు శ్రద్ధ కలిగి ఉండు. నా కుటుంబ విషయం నేను శ్రద్ధ కలిగి ఉండాలి. ఎవరి కుటుంబము విషయము వారు శ్రద్ధ కలిగి ఉండాలి. బైబిల్ నేర్పేది అది. కుటుంబమును ఇడిచిపెట్టినోడు అవిశ్వాసి కన్నా చెడ్డోడు. వాడు సరిగా ఉంటే కదా. ఇప్పుడు నా కుండలో నీళ్లుంటే నువ్వు అడిగితే ఇన్ని ఇస్తాను, నా కుండలోనే నీళ్లు లేవు, నీకేమిస్తాను నేను?
కాబట్టి ఈ రాత్రి విన్న వాక్యాన్ని బట్టి శ్రద్ధ తీసుకోండి. మన కుటుంబాల విషయం మనం శ్రద్ధ కలిగి ఉందాం. అప్పుడు ఇతరులకు చెప్పే సులభమవుతుంది. దేవుడు ఆశీర్వదిస్తాడు. అట్లా మన వినికిడులు ఈ మాటలు ఫలించినట్లు చేయునుగాక.
ఈ వీడియో చూస్తున్నటువంటి వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉంది వీడియోలని.